Hello friends, hi, good morning to all of you. So ఇవాళ ఈ టాపిక్ ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ప్రభుత్వంలో అయితే భారీగా రేషన్ డీలర్ పోస్టులు అయితే రిలీజ్ చేసిందండి గవర్నమెంట్. సో అదేంటి, ఆ వీడియో ఏంటో తెలుసుకునే ముందు, సో నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలలో అయితే రేషన్ డీలర్ల పోస్టులు అయితే చాలా నోటిఫికేషన్లు అయితే రిలీజ్ అయినాయండి. సో ఎవరైనా సరే వాళ్ళ వాళ్ళ సొంత గ్రామాల్లో ఉండి ఉద్యోగం చేసుకునే ఛాన్స్ అయితే మన గవర్నమెంట్ అయితే ఇచ్చిందండి. సో దానికి కావాల్సిన అవి ఎక్కడెక్కడ రిలీజ్ చేశారనేది మనం ఈ నోటిఫికేషన్లో చూసుకుందాం. సో ఈ నోటిఫికేషన్ ఎక్కడెక్కడ రిలీజ్ చేశారు అంటే చీరాల, రేపల్లి, మిర్యాలగూడ రెవెన్యూ డిజి డివిజన్లు ఆర్డీఓ కార్యాలయంలో అయితే రిలీజ్ చేశారండి. సో ఇవి ఇవి ఏంటి అంటే అసలు ఈ పోస్టులు ఏంటి, రేషన్ డీలర్ పోస్టులు అండి. సో ఇవి ఎక్కడెక్కడ రిలీజ్ చేస్తున్నారు, అసలు ఎన్ని ఖాళీలు రిలీజ్ చేస్తున్నారు అవి చూసుకుందాం ఒకసారి. చీ చీరాలలో అయితే వన్ ఫార్టీ త్రీ అయితే వేకెన్సీ ఉందండి. సో రేపల్లిలో అయితే ఫార్టీ నైన్ అయితే వేకెన్సీ ఉంది. సో మిర్యాలగూడలో అయితే థర్టీ అయితే వేకెన్సీ ఉందండి. సో ఇవి మొత్తం పోస్టులు కలిపి త్రిబుల్ టూ పోస్టులు అయితే ఉందండి. సో దీనికి కావాల్సిన క్వాలిఫికేషన్ ఏంటి అని చూసుకున్నట్లయితే అభ్యర్థులు ఇంటర్మీడియట్ అయితే పాస్ అయి ఉండాలండి. సో దీనికి ఏజ్ లిమిట్ అయితే ఏజ్ లిమిట్ అయితే ఒక ఎయిటీన్ ఎయిటీన్ ఇయర్స్ నుంచి ఫార్టీ ఇయర్స్ లోపు అయితే ఉన్న అభ్యర్థుల అప్లికేషన్స్ అయితే తీసుకుంటున్నారండి. సో దీనిని ఎలా అప్లై చేసుకోవాలి, అసలు అప్లికేషన్ ప్రాసెస్ ఏంటి అని చూసుకున్నట్లయితే దీన్ని ఆఫ్లైన్లో అయితే అప్లై చేయాలండి. అది కూడా మన దగ్గరలో ఉన్న ఆర్డీఓ కార్యాలయం నుంచి మన అప్లికేషన్ ఫామ్ అనేది తెచ్చుకోవాలి. అప్లికేషన్ ఫామ్ ఫుల్గా ఫిల్ చేసిన తర్వాత దానికి కావాల్సిన డాక్యుమెంట్ని యాడ్ చేసి ఆర్డీఓ కార్యాలయానికి అయితే ఇవ్వాల్సి ఉంటుందండి. సో దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి చూసుకున్నట్లయితే పదవ తరగతి tenth class mark list and inter certificates కూడా కావాల్సి ఉంటుంది. దానికి దాంతోపాటు ఏజ్ వయసు ధృవీకరణ పత్రం, డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కానీ, పాన్ కార్డ్ కానీ, ఆధార్ కార్డ్ కానీ, సో అలాగే నివాస ధృవీకరణ పత్రం, కుల ధృవీకరణ పత్రం, సో దాంతోపాటు త్రీ పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే కావాల్సి ఉంటుంది. నిరుద్యోగ ధృవీకరణ పత్రం కూడా కావాల్సి ఉంటుంది. సో దాంతోపాటు ఇన్ కేస్ ఎవరైనా దివ్యాంగులు కనుక ఉండి ఉంటే వాళ్ళు కూడా వాళ్ళకి సంబంధించిన దివ్యాంగుల సంబంధిత పత్రాలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. సో దీనికి జి శాలరీ అయితే ఎంత ఉంటుంది అని చూసుకున్నట్లయితే ఎంపిక కాబడిన అభ్యర్థులు అయితే వారి వారి పోస్టుల ప్రకారం అయితే నిర్ధారించి ఉంటుంది. ఇలా సెలక్షన్ ప్రాసెస్ ఏంటి అంటే అభ్య అందించిన దరఖాస్తు పరిశీలించి వాళ్ళకి వాళ్ళకి ఇచ్చిన మనం ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్లో ఇచ్చిన సర్టిఫికేషన్ బేస్ చేసుకుని వాటిలో ఉన్న పర్సంటేజ్ని బట్టి షార్ట్ లిస్ట్ చేస్తారండి. ఇలా షార్ట్ లిస్ట్ అయిన అభ్యర్థులు రిటన్ టెస్ట్ అయితే ఉంటుంది. ఇలా రిటన్ టెస్ట్ అయిపోయిన తర్వాత వాళ్ళకు వచ్చిన ఆధార అభ్యర్థులకు వచ్చిన ఫలితాలను బేస్ చేసుకొని అయితే వాళ్ళు ఎంపిక అయితే చేస్తారండి. సో దీనికి కూడా లాస్ట్ డేట్ అనేది ఉంటుందండి. సో దీనికి వచ్చి మిర్యాలగూడలో ఉన్న దానికి లాస్ట్ డేట్ అనేది twenty fifth November twenty twenty four evening five వరకు అయితే వాళ్ళు అప్లికేషన్స్ అనేది తీసుకుంటారండి. అలాగే చీరాల రేపల్లిలో ఉండే దానికి twenty eight November twenty twenty four evening five వరకు అయితే అప్లికేషన్స్ అనేది తీసుకునే ఛాన్స్ ఉంటుందండి. So this is information about Job qualification, job notification అండి. So thank you for watching. నా వీడియో కనుక మరొకసారి చూసినట్లయితే thank you for watching అండి. Please do subscribe.